సకాలంలో గేట్లు ఎత్తకపోవడం వల్లే పెద్దవాగు ప్రాజెక్టుకు గండి పడిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో ప్రాజెక్టు గండిపడిన ప్రాంతాన్ని అధికారులతో కలిసి తుమ్మల పరిశీలించారు. గుమ్మడిపల్లి తదితర ముంపు గ్రామాల్లోని పర్యటించిన ఆయన ప్రజలను పరామర్శించారు. దమ్మపేట మండలం కొత్తూరులోని అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రాజెక్టు మరమ్మతులకు ప్రభుత్వం ముందే నిధులు మంజూరు చేసినట్లుగా తెలిపారు. భారీ వర్షాలు కురుస్తాయని, వరద వస్తుందని హెచ్చరికలున్నప్పటికీ కూడా ఎందుకు చర్యలు చేపట్టలేదని ప్రశ్నించారు. నీటిపారుదల శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే నష్టం వాటిల్లిందన్నారు. రాబోయే సీజన్లోగా తగిన డిజైన్తో ప్రాజెక్టును పటిష్టపరుస్తామని తెలిపారు.
ఉంటుంది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు ఇవ్వాలి. ఆంధ్ర ప్రభుత్వం 80% ఇవ్వాలి, మనం 20% ఇవ్వాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే రెండు ప్రభుత్వాల యొక్క కోఆర్డినేషన్ కూడా గత 5 సంవత్సరాల్లో సరిగ్గా లేదని తెలుస్తుంది. వీళ్ళు అడిగినటువంటి పైసలు ప్రభుత్వాలు ఇవ్వకపోవటం, మెయింటెనెన్స్ కరెక్ట్గా చేయకపోవటం, అధికారుల నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పి రైతులు చాలా మంది చెప్తున్నారు. సరే, కలెక్టర్ గారు క్షుణ్ణంగా ఆలోచించి దాని మీద ఎవరి పొరపాటు, అధిక వర్షం వచ్చిన మాట కరెక్టే, దాని తర్వాత ఎక్కువ వరద వచ్చిన మాట కూడా కరెక్టే, కానీ ముందు జాగ్రత్తలు తీసుకొని ముందు రోజు నుంచే ప్రాజెక్టు మొత్తం కూడా గేట్లు 3 ఎత్తేసి ఫ్రీ ఫ్లో పెట్టి డిప్లీట్ చేసి ప్రాజెక్టు ఖాళీ పెట్టుంచితే ఇంత ప్రమాదం జరగదనేది నిపుణులు చెప్తున్నారు, పెద్దలు చెప్తున్నారు. సరే, జరిగింది జరిగింది కాబట్టి ఈ ప్రాజెక్టుకి ఆ ప్రభుత్వంతో కూడా మాట్లాడి రేపు వచ్చే సీజన్లో పటిష్టవంతంగా ఇప్పుడు వచ్చినటువంటి వరదకు తగ్గట్టుగా డిజైన్ చేసి అవసరమైతే ఇంకా 2-3 గేట్లు పెంచైనా సరే మళ్ళీ భవిష్యత్తులో ఈ ప్రాజెక్టుకి ఎటువంటి నష్టం జరగకుండా.